అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
వాడు కూతురు ఫోన్ చేస్తాను.
తీ, వాళ్ళ కూతురికి ఫోన్ చేయిస్తా.
ఉండు, ఆ పని మీద
ఆమె ఎంత ఆశగా అడుగుతున్నారు కూతురుతో మాట్లాడాలని. నా దాంట్లో తీలేనులే, నీ దగ్గర లేదు నెంబరా?
ఏమని వెళ్తున్నా? క్రికెట్ చూస్తే నాలుగు ఎర్రలు తరుగు.
హలో, ఆ? ఎవరా?
నువ్వు కూతురే.
రావమ్మా, చెయ్యి బాగాలేదాక. చెయ్యి బాగాలేదా? ఏ నిజం మేడం?
నువ్వు కూతురే ఏమో సక్కన నాకు.
ఆ? యాడికా?
హాస్పిటల్ కట్టబ్బా స్వామి.
హాస్పిటల్ నాకేం దబ్బా?
నువ్వు చెయ్యి బాగాలేదంటివే, చెప్పు ఏందో.
చెయ్యి తగ్గింది. హలో, చెయ్యి తగ్గింది. ఏనా మీరు?
ఆయన కూర్చోడానికి వచ్చాడు.
నువ్వు మాట్లాడు.
బాగా.
రమ్మను.
ఏమన్నా కావాలా అడుగు.
రాములు దేశాను రాములు.
ఏమన్నా కావాలా అడుగు.
దేశానా రావమ్మా. ఆ?
తిన్నవా అంటుంది.
తిని అరిగిపోయింది.
ఓ, డబ్బులు అడుగు, డబ్బులు అడుగు.
ఆ?
డబ్బులు పంపిమంటావా అంటుంది.
అడుగు, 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 అడుగు.
శీలమ్మ అడుగు.
పంపించాలా నీకా?
డబ్బులు అంట ఖర్చులకి.
అడుగు, అడుగు, అడుగు.
ఇస్తుందిలే.
అడుగు, ఇస్తుంది అట్లా అడుగు, ఏం కాదు, అడుగు, ఇస్తుంది.
డబ్బులా?
పంపిలే అని చెప్పు.
పంపించు.
సౌండ్ ఫోన్లో వేస్తుంది.
ఆ?
సౌండ్ ఫోన్లో.
పోస్ట్ ఆఫీస్లో పంపి మన నందు.
ఫోన్ ఏను అని చెప్పి.
పోస్ట్ ఆఫీస్లో వస్తాయంట్లే.
ఎంత ఇమ్మంటావా?
నాకు చేరేది తెలుసా?
సెవెంత్
ఇంటికి వస్తారులే, మా ఇంటికి వస్తారా?
ఆ, సరే.
అడుగు, అడుగు, దేంట్లో పంపిస్తారు అడుగు.
ఆయన ఎట్టున్నాడు అడుగు.
ఆయన ఎట్టుందమ్మా? రామయ్య, రామయ్య.
ఆయన.
కొట్టినానమ్మా.
పిల్లకాయలు ఎట్ట అడిగితే కదా.
బాగుంది పిల్లకాయలా? కూతురు.
అదే.
కూతురు అంకమ్మ.
నువ్వు కొట్టినా కొట్టినా అదే చెప్పండు.
ఓ, ఉండు, ఉండు. డీప్ డిస్కషన్ చేస్తున్నాను.
రామయ్య బాగున్నాడు అడుగు.
రామయ్య బాగున్నాడా? పరకట్టు కొట్టినాను ఇంకా పక్కన తిరిగి.
అయ్యో, తప్పు చేసింది నువ్వు.
ఆహా, మా కూతురు కూర్చుంది. అయ్యో.
మాట్లాడు.
హలో, అయ్యోరా, అయ్యోరా.
విసిరేస్తాడు.
చేసానా? ఎప్పుడు వస్తావా?
తప్పు.
అబద్ధాలు.
అబద్ధలా వస్తానని చెప్తున్నాము.
వస్తుందేమోలే, బస్సు దొరకబళ్ళా.
అడుగు అడుగు, ఎప్పుడు వస్తుందో ఏందో.
అదే డైరెక్ట్ మాట్లాడుతుంటే
తినేదానికి ఏదో ఒకటి తెమ్మని చెప్పు వచ్చినప్పుడు.
కాదు,
చెప్పు.
ఎత్తదిలే.
మీ కూతురుతో మాట్లాడేలా ఎప్పుడా?
నేను అవన్నీ అడగను. తినేదా?
ఇప్పుడు మీ కూతురుతో మాట్లాడేలా? మరి అడుగు, తెస్తదేమో.
సరే నేను బాగున్నాను అని చెప్పు.
నేను బాగానే ఉండాలి.
సౌండ్ చెప్పింది ఫోన్ చేసి బాగాలేదని.
నాకు తగ్గింది. ఏమమ్మా తగ్గింది?
సౌండ్ చెప్పింది బాగాలేదని నీకు.
ఏం మేడం ఇదే నమ్మలుకుందా?
ఓ బా
ఏందిదా?
ఏనుగుదా నువ్వే కదా మా కూతురు చూడాలా చూడాలనిందా.
మీ మామ గమ్ముండు.
హలో
మామ గమ్ముండు.
రా.
3 రోజుల తర్వాత వస్తాను.
ఏందో
ఏందో చెప్తుంది.
బుద్ధి ఉందా లేదా అని తిడుతుంది.
బుద్ధి ఉందా?
చెయ్యి చెయ్యలే.
చాలా దూరం ఉండదమ్మో.
చెయ్యి పోయి అయితే బాగా హాస్పిటల్ చూపిస్తాను వద్దంటివా?
కొట్టిన మొగున్నా మా కూతురు కొట్టిందా?
అందుకే తిట్టింది నేను.
పరకలు కొట్టినా మర మళ్ళా ఇంకా కొట్టమంటా. అయ్యో
అడుగు అడుగు, ఏం కావాలో. మళ్ళీ ఫోన్ పెట్టేస్తే ఇంక ఫోన్ చేయరు మళ్ళీ వాళ్ళు.
ఆమె
మాట్లాడు, అడుగు
చూడయ్యోరా. మాట్లాడు. హలో రావమ్మా,
వాళ్ళు తట్టు మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుకున్నావు. నాతో మాట్లాడుకున్న వాళ్ళతో ఏం పని అంటుంది మీ కూతురు, తిడుతుంది నేను.
నీతోనే దేవసేనమ్మా. రామ్మా.
3 రోజుల తర్వాత వస్తుందంట, 7,000 వస్తుందంట, ఇంకా అప్పుడు వస్తుందంటలే తెచ్చుకోవాను.
అబ్బా పిల్లకాయలు బాగున్నాను.
అడుగు, నీకు పింఛను కావాలేమో అడుగు తల్లా.
అడుగు.
పింఛను ఈయనని చెప్పు.
పింఛను ఎందుకు ఇస్తాను?
నువ్వు
నీకు అప్పుడు వస్తుంది డబ్బులకు
7,000 వస్తుందంట,
రాకపోతే
వస్తుందంట, పింఛనుకి ఈయనని చెప్పు.
7,000 7,000.
చేసి ఈడు అన్నీ దొంగలు.
నేను చెప్తే ఏంటి అమ్మ పింఛను మటుకు ఈదంట, ఏదో మాట్లాడు
చెప్పు చెప్పు. పింఛన్ రాదు కానీ. హలో పెన్షన్ నాకే ఈడు.
పింఛను వచ్చేదాకా ఉండదులే మీ అమ్మ, ఈరోజు అవుట్.
మీ అన్న, మీ అన్న నాకు ఈడు. హలో ఏ రావయ్యే చూడు మేడం,
మాట్లాడు. నీకెంత వస్తుంది అడుగు పింఛను.
చెప్పు, ఏమేం తేవాలో చెప్పు అంట.
నీకెంత వస్తుందా? ఆమె తెచ్చేదా? కాదు
ఏమ్మా తేవు నువ్వా?
10,000 నిజం మేడం.
అంతే, హైదరాబాద్లో 10,000.
10,000 అంటే టౌన్లో, హైదరాబాద్లో 10,000.
10,000 వచ్చేది ఆడ.
ఏం అవసరం
ఆయన నవ్వుతున్నాడు.
నేనేందయ్యో
మా ఇటు కూర్చో, కూర్చో అంటే
ఇదేనా
ఏమ్మా తల్లి చూడ్డానికి కూడా రాడు, పాపిష్టి కూతురు నువ్వా?
మాట్లాడు మాట్లాడు
ఏంది?
సోంతే హైదరాబాద్లో 10,000 అంట సోంతే.
మాట్లాడు.
హలో
తల్లిని చూడ్డానికి కూడా రావు నువ్వా? నువ్వు ఒక మనిషివే.
రావా? చూడయ్యారు.
చూడయ్యారు
హలో
ఏం ఏం మాట్లాడలేదు.
రావు
తినేదానికంటే ఏమన్నా అమ్మ వచ్చేటప్పుడా మీ అమ్మకా?
కాదు.
చేస్తాయా?
ఏం చేస్తావా?
అదిగో ఏం కావాలో చెప్పు.
ఏం చేస్తావా? చాలా
నువ్వు అడుగువమ్మా, ఫోన్ మాట్లాడి ఎప్పుడా మీ కూతురుతా?
బండి నవ్వుతుందిలే, మూసిపోలే మీ అమ్మకి.
ఏం చేస్తావా?
ఏమైందో చెప్పు.
ఏం మేడం
తినేదానికి ఏమేమి చెప్పు, చికెన్ మటన్.
తర్వాత 7000 వస్తాయి, తెంకోబోదు.
అదే బాగా చెప్పిన ఏడు వాళ్ళ నీడు.
ఈడని చెప్పు.
తినేదానికి ఏదో ఒకటి తెమ్మని చెప్పు.
తినేది ఏం చేస్తావు? అదే.
హలో మో పింఛను మటుకు ఈదంట డబ్బులు నీ ఇష్టం, తగువకు రాబాకు.
నన్ను మాత్రం ఆయన ఈడు, ఎవరు వాళ్ళ అన్న నాకే.
ఇద్దరు మాట్లాడు మీ అమ్మతో బామ్మ ప్రేమగా.
రావమ్మా. హలో.
తినేదానికి చెప్పు ఏదో ఒకటి తెమ్మని.
తినేం చేస్తావు దారిలో?
చెప్తే కదా తెచ్చేది దాంది.
తేడంట తేడంట్లే.
పనసకాయ తినుకోరమ్మను, పనసకాయ
చెప్పు.
చెప్పు, పనులు లేక
పనసకాయ ఎందుకు?
తినేదానికి.
ప్రతి గొంతులో
భలే ఉంటుంది చెప్పమ్మా.
పనసకాయ వద్దు.
పనసకాయ అని చెప్పు, పనసకాయ.
పనసకాయ తప్పు.
చెప్పు. అనపకాయ.
గుమ్మడికాయ, పుచ్చకాయ ఎందుకా?
పుచ్చకాయ తిన్నా కదా.
ఆ? ఏందా?
ఏందమ్మా?
ఏంమా?
ఏందమ్మా అని
చెప్తా అమ్మా. అమ్మా శకుంతలమ్మా,
దేశానమ్మా.
మానస దేశం దేశం
మీ అమ్మకి ఏమేం కావాలో అడుగు అమ్మా, తెచ్చి అమ్మ. పాపం రోజు ఫోన్ చేయమని అడుగుతుంది మమ్మల్ని.
మా పేనాలు తెస్తుందా?
దేశం.
అంటే తెచ్చిస్తాను ఆమెకి.
మా పేనాలు చేస్తుంది రోజు.
మాట్లాడబాబా తల్లి, నువ్వు ఎందుకు బాబా?
పనసకాయ మాకు వద్దులే.
అడుగు ఏమి కావాలో తెచ్చిస్తానంటున్నా, చెప్తూనే మీ కూతురు ఆ పక్క.
అది పిల్లకాయలు బాగుండ్రా? హలో చూడము.
హలో.
మాట్లాడు.
హలో, బాగుందా అంకమ్మ? రా నువ్వా.
అదిగో ఒకటో తేదీ వస్తుంది, 7000 ఇస్తే.
రమ్మంటున్నారు ఈవినింగ్ అడిగి హైదరాబాద్కే.
నేను రానులే.
ఈమెను తీసుకోబావా ఊరికే.
అడగాడు, నేను రానులే. బాగా చూసాము.
ఓమో.
సుశీలమ్మ.
రాను రాను.
ఏం మాట్లాడదా?
అమ్మా శకుంతలమ్మా,
చేసానమ్మా భయ్యా, నీ పేరు మార్చేస్తున్నావా?
హలో దేవసేన, శకుంతమ్మ గారు దేవసేన.
శిరీష.
దేవసేనమ్మా,
అది
దేవసేన,
దేవసేనమ్మా,
పెట్టేసినట్టుందిలే.
దేవసేన అమ్మ పెట్టేసింది.
అది ఉందండి లైన్లో.
రామా
డబ్బులు అనేసరికి పెట్టేస్తుంది. ఏం దేవసేన మనిషి మారిపోయిందా?
ఏమమ్మా నాయక ఈడు వాళ్ళ అన్న.
పింఛను పింఛను అంటే ఎత్తుకొని పోతురా వచ్చి
నేను అదే చెప్పేది నీకు.
వాళ్ళు నాయన చూడము
7,000 అట్రా 1వ తేదీ.
మేడం, నాయక ఈడు మాట్లాడు మేడం.
పెట్టేసింది చెప్పు.